Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనం ప్రతి శనివారం అంగళ్ళలో జరిగే గొర్రెల మేకల సంతకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, అడిగి చూద్దాము. ఎన్ని ఉన్నాయినా ఈ వారమా?
ఎనిమిది ఉన్నాయి నువ్వు.
ఎనిమిది ఉన్నాయా? అన్ని పొట్టేళ్ళేనా?
అన్ని ఫుడ్డేలా.
ఏం చెప్తాడన్నా జత?
ఒక జత ముప్పై ఎనిమిది, ఒక జత ఇరవై ఐదున్నర, ఇరవై ఆరు చెప్తాను.
ఎట్లే ఈ వారం సంత ఎట్లుంది?
కొన్ని డల్లా నువ్వు
డల్లే కదా, వాన పడింది, రొచ్చు రొచ్చు అయిపోయింది.
రచ్చరచ్చ అయిపోయింది వాన పడి.
పెద్ద సైజు జుడిపి పొట్టేళ్ళు అయితే భారీగా వచ్చినాయి ఈ వారము. చూడండి, ఇంకా ముందర బక్రీద్ పండుగ ఉండడంతో కూడా పెద్ద సైజు పొట్టేళ్ళు ఈ పొట్టుండే కనిపిస్తున్నాయి భారీగా. అంగళ్ళు అంటే పెద్ద సైజు పొట్టేళ్లకు ఫేమస్ ఫ్రెండ్స్. చూడండి, అన్న వారం వారం వస్తారు, అడిగి చూద్దాం. ఈ వారం కూడా చాలా హెవీగా ఉన్నాయి, ఏం చెప్తా ఉంటారు అని అడిగి చూసి తెలుసుకుందాము రేటా. నా నమస్తేనా, ఏం చెప్తా నా జత?
చెప్పనా? జత డెబ్బై చెప్తాను.
జత డెబ్బై వేలు, జత డెబ్బై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, జత ఉంది సంతలోనే హైలైట్ అన్న దగ్గర. చూడండి, చాలా హెవీ సైజ్ పొట్టేళ్ళు ఉన్నాయి, భారీగా ఉన్నాయి చూడండి, అతి భారీ సైజు.
అరవై కిలోలు వస్తాయి.
అరవై కేజీలు, ఒక్కొక్కటి అరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా భారీగా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ భారీగా ఉన్నాయి. ఇక్కడ ఒక నాలుగు భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు. అడిగి చూద్దాము, చాలా హెవీగా ఉన్నాయి. ఏం చెప్తాంటారో అడిగి చూద్దాం. పెద్దప్ప ఏం చెప్తాంటారప్ప?
నలభై ఐదు చెప్తాను.
నలభై ఐదు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒక్కొక్కటి? ఇది
వస్తాయి ఇరవై ఐదు కిలోలు, ముప్పై కిలోలు వస్తాయి.
ముప్పై కిలోలు రావచ్చు పెద్దప్ప, ముప్పై కిలోలు రావచ్చు. చాలా సూపర్గా ఉన్నాయి, హెవీ సైజులు చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా భారీగా ఉన్నాయి సైజులు అయితే. ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. పొటేలు అయితే చాలా భారీగా ఉంది చూడండి. నా ఇది బ్రీడ్ చూడండి, చాలా భారీగా ఉంది. నా ఎన్ని కేజీలు రావచ్చునా?
అదే ముప్పై కేజీలు రావచ్చు.
ముప్పై కేజీలు వస్తుందా ఫ్రెండ్స్? ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. హెవీ సైజ్ పొటేళ్ళు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అంటే పొట్టేళ్ళే, గిత్తల్ని తరిపిస్తున్న పొట్ట చాలా హెవీగా ఉన్నాయి చూడండి సైజులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఏం చెప్తాడు పెద్దప్ప జత? ఇరవయా? ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
ఎన్ని కేజీలు రావచ్చా? ముప్పై నుండి ముప్పై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే చాలా సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి రెండు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. యాభై ఫైనల్. మేకలు ఉన్నాయి, అడిగి చూద్దాము, బాగున్నాయి. ఏం చెప్తా అని
దూరం చేయలేదు, అన్నీ అట్టే చెప్తాను.
అన్నీ ఏం చెప్పినారు పెద్దప్ప?
యాభై వేలు.
యాభై వేలు. అన్నీ యాభై వేలు చెప్పినారు పెద్దప్ప. బాగున్నాయి మేకలు. ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఈ వారం బ్రహ్మాండంగా వచ్చినాయి, ఒక రేంజ్లో వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న కొమ్ములు అయినా కూడా భారీగా ఉన్నాయి చూడండి పొట్టేళ్ళు. చూడండి చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. పొట్టే కొంటే ఇట్లాంటి ఒక రెండు కొనుక్కోవాలి ఫ్రెండ్స్, బ్రీడర్స్ చాలా బాగుంటాయి చూడండి. నలభై రెండు వేలు చెప్తున్నారు, చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. టమాటాలు పెట్టేసినారు, మేకలు అయితే పండగ చేసుకుంటున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి, అడిగి చూద్దామా ఏం చెప్తా అని.
ఏమే
జత జత ఏం చెప్తా అంటారు?
ఇరవై మూడున్నర చెప్తాను.
జత ఇరవై మూడున్నర చెప్తా అంటారు ఫ్రెండ్స్. నా ఇందులో పోతులు కూడా ఉన్నాయా?
అన్ని పోతులే.
అన్ని పోతులే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పోతులే ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్నాలుగు కేజీలు అట్లా వస్తాయి.
ఒక్కొక్కటి పద్నాలుగు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పోతులు అయితే చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే ఇక్కడ చూడండి, ఈ సైజు పొట్టేలు ఉంది, ఒక జత ఉంది, అడిగి చూద్దాం అన్న ఏం చెప్తా అంటారు అని. చాలా బాగున్నాయి. నా ఏం చెప్తా అంటారు నా జత?
యాభై చెప్తాను, యాభై చెప్తాను.
నా యాభై వేలు జత, యాభై వేలు చెప్తా ఉండారు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ముప్పై వస్తాయి సార్.
ముప్పై వస్తుందా?
ముప్పై ముప్పై అరవై కేజీలు వస్తాయి.
ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తా ఉండారు ఫ్రెండ్స్.
యూట్యూబ్లో పెడతారులే నిన్ను
పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి చూడండి, ముప్పై కేజీలు రావచ్చు ఒక్కొక్కటి అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
నిన్ను నీ పొట్టేళ్ళు.
పొట్టేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి. ఓకే అన్న, సంత కొంచెం డల్గా ఉంది, అంటే టైం ఉంది కదా ఇంకా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు. పెద్దప్ప మీవేనా? ఏం చెప్తున్నారు పెద్దప్ప?
ఒట్టికైతే ముప్పై రెండు ముప్పై మూడు చెప్తాను.
ముప్పై రెండు ముప్పై మూడు ఒట్టుకైతే, సింగిల్గా అయితే పెద్దప్ప?
సింగిల్కి అయితే దాన్ని బట్టి రేటు దానికి ఉంటా.
అవునులే అవునులే. పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి. ఏమంతా ఒక ఇరవైకి పైన వచ్చేటివి ఉంటాయి కదా పెద్దప్ప?
అయ్యా ఇరవై ఐదు ఇరవై ఆరు వస్తాయి.
ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు కేజీల వరకు వచ్చే పొట్టేళ్ళు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి ఈ వారం అయితే. కాకపోతే గిరాక్ కొద్దిగా తక్కువగా ఉంది, ఇంకా టైం ఉంది చూడాల. పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి.
చెప్పొద్దు, ముప్పై ఐదు ముప్పై ఆరు
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు చాలా బాగున్నాయి. రెండు మేకలు హెవీగా ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. మేకలు అయితే చాలా భారీగా ఉన్నాయి. నా ఏం చెప్తాండావు నా జత?
జత ఇరవై ఎనిమిది వేలు చెప్పిన.
జత ఇరవై ఎనిమిది వేలు. జత ఇరవై ఎనిమిది వేలు చెప్పినారు ఫ్రెండ్స్. మేకలు అయితే చాలా బాగున్నాయి చూడండి. నా ఎన్ని ఇది పెద్దది? ముప్పై ఇరవై ఎనిమిది నుండి ముప్పై కేజీల వరకు రావచ్చు అని చెప్తున్నారు అన్న. మేక చూడండి, ఇక్కడ పొటేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తా ఉండారు ఏమి అని. పెద్దప్ప ఏం చెప్తా ఉండారప్ప జత? జత ఏం చెప్తా ఉండారు?
ముప్పై ఐదున్నర
ముప్పై ఏడున్నర, ముప్పై ఐదున్నర.
ముప్పై ఐదున్నర
ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
తూకాలు అంటే
అంటే ఒక అందాజు, ఒక అందాజు ఏమొక ఇరవై నుండి ఇరవై ఐదు కేజీల వరకు వచ్చానా?
ఇరవై రెండు ఇరవై మూడు
అవునులే, ఇరవై ఐదు లోపల.
ఇరవై పైన ఏమన్నా కొంచెం తగ్గితే తగ్గచ్చు.
అంతేలే అంతేలే, ఇరవై నుండి ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు కూడా వచ్చేటివి ఉన్నాయని చెప్తున్నారు. అడిగి చూసాము ఏం చెప్తా ఉన్నారు అని. పెద్దప్ప మీవేనా ఇవే? ఏం చెప్తా ఉన్నారు పెద్దప్ప జత?
జత అన్ని కదా అన్నీ
అన్నీ అయితే ఎట్లా ఒట్టుకైతే?
అన్ని పద్నాలుగు వేలు మేకలతో కదా
పద్నాలుగు వేలతో అన్నీ అయితే. ఎన్ని ఉన్నాయి టోటల్?
అన్ని పదే ఉండేది.
అన్నీ పది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఆ పెద్దది ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప?
ఇదే ఇది పద్దెనిమిది కేజీలు వస్తుంది.
పద్దెనిమిది కేజీలు.
ఇది ఒక పదిహేడు పద్దెనిమిది, ఇదే అది ఒక పది పద్దెనిమిది.
పదిహేడు పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తా ఉంటారు ఫ్రెండ్స్.
అన్ని బరా బరా.
అంతేలే, అవునులే. ఓకే thank friends. ఇక్కడ మేకలు చాలా బాగున్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తా ఉంటారని. నా ఏం చెప్తా ఉంటారు నా జత?
ఇరవై రెండు వేలనా?
ఇరవై రెండు వేలు జత, ఇరవై రెండు వేలు. మేకలు బాగున్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఇది వైట్?
వెయిట్ అంత ఐడియా లేదు.
ఫ్రెండ్స్ మేకలు అయితే చాలా బాగున్నాయి ఇవి. ఒక పద్దెనిమిది నుండి ఇరవై కేజీల వరకు వచ్చే మేకలు కూడా ఉన్నాయి ఇందులో చూడండి. ఇక్కడ ఒక పొటేలు ఉంది, అడిగి చూస్తాము ఏం చెప్తా ఉండారు అన్న అని. నా ఏం చెప్తా ఉండారు నా?
ఇరవై వేలు చెప్పినాడా?
ఇరవై వేలనా? ఇరవై వేలు చెప్తా ఉన్నారు. పొటేలు భారీగా ఉంది ఫ్రెండ్స్. కొమ్ములకి ఇచ్చేయాలి డబ్బులు, కొమ్ములు అట్లా ఉన్నాయి చూడండి, భారీగా ఉంది.
నా పడుతుంది నా ముప్పై కేజీలు పడుతుంది.
ముప్పైయా? ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని మేకలు కూడా ఉన్నాయి, అడిగి చూసాము. కోతులు కూడా ఉన్నట్లున్నాయి. నా ఏం చెప్తా ఉన్నారు నా జత?
ఈ నలభై వేలు.
నలభై వేలు. అన్ని పోతులేనా ఇవి? నలభై వేలు చెప్తున్నారు. పోతులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? అదే
ఇరవై నాలుగు ఇరవై
ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు కేజీలు వచ్చే పోతులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. పోతులు అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇంకా ఎర్ర పొట్టేళ్ళు ఉన్నాయి, ఏం చెప్తా ఉన్నారు అని. నా ఏం చెప్తా ఉన్నారు నా జత?
నా కడప పుట్టాడు నాయి.
కడప పొట్టేళ్ళు జత ఏం చెప్తా ఉన్నారు నా?
అవును, జత వచ్చి ముప్పై వేలు చెప్తానమ్మా.
జత ముప్పై వేలు.
అవునా?
జత ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒకటోటి వచ్చి పద్దెనిమిది కిలోలు పదిహేడు కిలోలు వస్తుందినా.
పదిహేడు నుండి పద్దెనిమిది కిలోలు, పద్దెనిమిది కిలోలు వెయిట్ ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్.
పద్దెనిమిది కిలోలు వెయిట్ ఉంటుంది.
భారీగా ఉన్నాయి.
చూడండి ఇక్కడ ఉన్నాయి, అడగదామంటే కొంచెం బిజీగా ఉండారు. ఓకే, ఇటువైపు చూద్దాం. ఏం చెప్తా ఉండారు?
పంతొమ్మిది చెప్పినానా?
పంతొమ్మిది వేలు. ఎన్ని కేజీలు రావచ్చునా?
రావచ్చునా? ఇరవై ఐదు పైన వస్తుంది.
ఇరవై ఐదు కేజీల పైన రావచ్చు అని చెప్తా ఉన్నారు. పొటేలు బాగుంది చూడండి ఫ్రెండ్స్, బోడిది బాగుంది. ఓకేనా, thank you. అన్న కదిర్లో వస్తారు.
ఇరవై నాలుగు వేలు పోతులు, గట్టి పోతులు, లడ్లు
జత ఇరవై నాలుగు వేలు. గట్టి పోతులు, లడ్లు. ఎన్ని రెండు ఉన్నాయన్నా?
రెండు.
ఓకే, రెండు ఉన్నాయి అన్న దగ్గర.
అవునా, ఇరవై నాలుగు వేలు.
ఓకేనా, thank యూనా. ఇక్కడ మేకలు బాగున్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తాడారని. క్యా బోల్తే हैं మమ్మ జోడా? క్యా బోల్తే हैं? జోడా బీస్ పై ఏక్. జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తా ఉన్నారు. ఫైనల్ ఇరవై, ఫైనల్ ఇరవై అయితే ఇచ్చేస్తారు. ఇవి పోతులా మర మేకలు? అన్నీ మేకలే ఫ్రెండ్స్. పెద్ద మందల్లో అడగదామంటే ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక్కడ చూద్దాము ఇంకా ఏం చెప్తా ఉన్నారు ఏమే అని. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూద్దాం, ఇక్కడ ఒక మేక ఉంది, ఏం చెప్తా ఉన్నారు? నా ఏం చెప్తా ఉండవునా? ఏం చెప్తా ఉండవు?
పద్నాలుగున్నర చెప్పినాను.
పద్నాలుగున్నర, పద్నాలుగున్నర చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఏం ఎన్ని కేజీలు రావచ్చునా?
ఏదైనా వస్తుంది, అది ఇరవై వస్తుంది, ఇరవై పైన ఇరవై పైన వస్తుంది.
ఇరవయా? ఇరవై పైన వస్తుంది ఫ్రెండ్స్, ఇరవై కేజీల పైన రావచ్చు అని చెప్తా ఉన్నారు. చూడండి ఇక్కడ అన్ని ఎర్రపొటేళ్ళు ఉన్నాయి. అన్న బిజీగా ఉండారు, అడగదామంటే అన్నీ ఎర్రపొటేళ్ళే ఉన్నాయి.
నాకలా పద్దెనిమిది అన్న చెప్తాను అబ్బా.
పద్దెనిమిదిన్నర. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
రెండు
రెండు ఉన్నాయి. పద్దెనిమిదిన్నర చెప్తా ఉన్నారు. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప? ఇదే నల్లది పెద్దది
పదహారు పదిహేడు కేజీలు వస్తాయి.
పదహారు నుండి పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తా ఉంటారు. ఓకే పెద్దప్ప. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక జత పొటేళ్ళు ఉన్నాయి, బాగున్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తా ఉంటారు అని. నా ఏం చెప్తా ఉండవు నా జత? ఏం చెప్తా ఉంటారు? పంతొమ్మిదా? ముప్పై తొమ్మిది. జత ముప్పై తొమ్మిది వేలు చెప్తా ఉంటారు. పొటేళ్ళు అయితే బాగున్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇరవైకి పైనే రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి చూడండి బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, అడిగి చూద్దామా. క్యా బోల్తే మమ్మ జోడా? తీసుకో తీన్ ముప్పై మూడు వేలు చెప్తున్నారు జత. కెతే కేజీ అయ్యామమ్మ?
చాలీస్ కిలో
చాలీస్ కిలో, నలభై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. బాగుండేది చూడండి.
అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అన్న. అన్న ఏం చెప్తాండారు అన్న? ఇరవై ఆరా? ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. పొటేలు బ్రహ్మాండంగా ఉంది చూడండి ఫ్రెండ్స్, పెద్ద సైజు పొటేళ్ళు. ఇది గొర్రెల మీదకి అవుతుంది కదన్నా, బ్రీడర్ కదా ఇది. చూడండి గొర్రెల మీద కూడా అవుతుంది బ్రీడర్, బ్రహ్మాండంగా. చూడండి పొటేలు అయితే బ్రహ్మాండంగా ఉంది. ముప్పై రెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేలు అయితే సూపర్గా ఉంది చూడండి. పొట్టేలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, పెద్ద సైజు పొట్టేళ్ళు.